ఏపీ రాజకీయాల్లో కొన్ని కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. రాబోయే ఎన్నికల కోసం అటు కూటమి పార్టీలు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ పోతున్నారు. ఇంకా అదేవిధంగా కూటమి నాయకులు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే ఏదో జరిగిపోతుంది, నష్టం జరిగిపోతుంది అని చెప్పేసి ప్రచారం కూడా మొదలుపెట్టేసినారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా తగ్గడం లేదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేది మేమే అధికారంలోకి అనేసి ఆయన ధీమా కూడా వ్యక్తం చేస్తున్నాడు. ఇదే సమయంలో కూటమి నేతల నియోజకవర్గాల మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈసారి వైసీపీ నుండి యువ నేతలకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నాడంట. దానిలో భాగంగానే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి కీలక హామీ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. మరి అఫీషియల్గా ఇంకా రాలేదు, కొద్ది రోజులు వెయిట్ చేయాలి. వైసీపీ యువనేత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కీలక హామీ దక్కినట్టుగా కూడా తెలుస్తుంది. పోయిన ఎన్నికల సమయంలోనే బైరెడ్డి పోటీ చేయాలని భావించాడు. అయితే అప్పటికే సిట్టింగ్ ఎమ్మెల్యేలు సామాజిక సమీకరణలతో సాధ్యం కాలేదు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి నుంచి బైరెడ్డి పార్టీ వాయిస్ బలంగా వినిపిస్తున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో శాప్ చైర్మన్గా బైరెడ్డి నామినేటెడ్ పదవిలో కొనసాగాడు. ఇక ఆడుదాం ఆంధ్రాకు ఆయన హెడ్గా ఉన్నాడు. ఆడుదాం ఆంధ్ర పథకంలో అవినీతి జరిగింది అనేసి ఒకవైపు కూటమి నాయకులు ఆరోపణ కూడా చేస్తున్నారు. ఎస్పెషల్ చెప్పాలంటే రోజా గారి మీద, అదేవిధంగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మీద కూటమి నేతలు ఆరోపణ కూడా చేస్తున్నారు. రాయలసీమ ప్రాంతంలో వైసీపీ యువతలో బైరెడ్డికి ఉన్నటువంటి ఫాలోయింగ్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలనేసి జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ అయ్యాడంట. అందులో భాగంగానే కొన్ని కీలక నిర్ణయాలు కూడా తీసుకుంటున్నాడు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారితో బైరెడ్డి సమావేశమయ్యాడంట. రాష్ట్ర వ్యాప్తంగా యువతలో బాగా ఇన్స్పిరేషన్ తీసుకురావాలి, యువతతో సమావేశాలు కూడా ఏర్పాటు చేయాలి, ప్రతి ఒక్కరిని పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించేలా పనిచేయాలని చెప్పేసి బైరెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారు సూచించారంట. దీంతోనే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు గత కొంతకాలంగా పార్టీ కార్యక్రమాల్లో చాలా యాక్టివ్గా పాల్గొంటున్నాడు. కూటమి నేతలను టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు. రీసెంట్గా మనం చూసాం, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నటువంటి ఎంపీ మిథున్ రెడ్డి గారిని బైరెడ్డి గారు పరామర్శించిన సమయంలో కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశాడు. జగన్మోహన్ రెడ్డిని తాను వదిలిపెట్టే ప్రసక్తే లేదు, కేసులకు భయపడం అని చెప్పేసి బైరెడ్డి గారు ఆయన చాలా స్పష్టం చేయడం కూడా జరిగింది. అదేవిధంగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అసెంబ్లీకి పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నాడంట. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం నంద్యాల లోక్సభ స్థానం మీద ఫోకస్ చేయాలని చెప్పేసి సూచన చేసినట్టు తెలుస్తుంది. నంద్యాల జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం మీద ఎక్కువగా సమయం కేటాయించాలని చెప్పేసి బైరెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారు సూచించినట్టుగా తెలుస్తుంది. అఫీషియల్గా అయితే ఇంకా రాలేదనుకుంటా, ఇవన్నీ కూడా అన్అఫీషియల్గా నడుస్తున్నాయి. అదేవిధంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్ని నియోజకవర్గాల్లోనూ సీనియర్ రాజకీయ నాయకులు ఉన్నారు. కాగా కొన్ని సమీకరణాలు కీలకంగా కూడా మారబోతున్నాయి. నంద్యాలలో ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి శిల్పా రవిచంద్రారెడ్డి ఉన్నాడు. అదేవిధంగా శ్రీశైలంలో పోటీ చేయాలని అక్కడ శిల్పా చక్రపాణి రెడ్డి గారు ఉన్నారు. పాణ్యంకి వెళ్ళాలంటే అక్కడ సీనియర్ నేత కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఇంకా నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గంలోనూ పోచా బ్రహ్మానందరెడ్డి ఉన్నాడు. ఆయనకు పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యసభకు పంపుతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చి నంద్యాల పార్లమెంట్ స్థానాన్ని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి ఇచ్చేందుకు అంగీకారం కూడా తెలిపినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం నంద్యాల ఎంపీగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి సిస్టర్ బైరెడ్డి శబరి నంద్యాల పార్లమెంట్ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దీంతోనే జగన్మోహన్ రెడ్డి గారు హామీ మేరకు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు మరింతగా పార్టీ కోసం యాక్టివ్ అయ్యే అవకాశం కూడా ఉందనేసి తెలుస్తుంది. సో ఒకవేళ నంద్యాల నుంచి ఎంపీగా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారికి అవకాశం ఇస్తే మంచి పరిణామమే. ఎందుకంటే యువతని ప్రోత్సహించాలి. ఆల్రెడీ పేర్ని కిట్టు వచ్చాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు వచ్చాడు. ఇలా యువతని రంగంలోకి దింపాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే యూత్ చాలా యాక్టివ్గా ఉంటారు కాబట్టి వాళ్ళు ఉంటే, వాళ్ళు బాగా యాక్టివ్గా పనిచేస్తే వాళ్ళ వెనక వాళ్ళ ఫ్యామిలీ కూడా సపోర్ట్గా ఉంటుంది. అదేవిధంగా తిరుపతి భూమన కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు అభినయ్ రెడ్డి కానీ, ఇలా ప్రతి నియోజకవర్గంలోనూ జగన్మోహన్ రెడ్డి గారు బాగానే యువతను బాగానే ఎంకరేజ్ చేస్తున్నాడు. ముందు ముందు చూడాలి. అదేవిధంగా జక్కంపూడి ఫ్యామిలీ నుంచి కూడా గణేష్ గారు కూడా సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. మేబీ ఆయనకి కూడా అవకాశం కల్పించినా కల్పిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. వారి ఇంట్లో అన్నదమ్ములిద్దరికీ అవకాశం కల్పించినా కల్పించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి ముందు ముందు చూడాలి. యువతని జగన్మోహన్ రెడ్డి గారు బాగా ముందుకు తీసుకెళ్తున్నాడు. అదేవిధంగా బొత్స సత్యనారాయణ గారు కూడా వాళ్ళ కొడుకుని రంగంలో దించాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాడంట. సో నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్కి అందరూ కూడా యూత్ కనిపించబోతున్నట్టుగా కనిపిస్తుంది వైసీపీలో. మరి ముందు ముందు జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ సమీకరణాలు ఏ విధంగా ఉంటాయి అనేది చూడాలి.